నమస్కారం అండి. మనం నిన్నటి రోజున ఇరవైవ రోజు కార్తీక పురాణం అయితే తెలుసుకున్నాం కాబట్టి నిన్నటి రోజు కొనసాగి కొనసాగింపుగా ఈరోజు ఇరవై ఒకటవ రోజు కార్తీక పురాణం మహత్యం అయితే తెలుసుకోబోతున్నాం. ఇవాళ వీడియోని చూసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన వ్యవసాయంతో పాటు మనం భక్తి భక్తిపూర్వకంగా కూడా ముందుకు వెళ్ళడానికి ఇది ఒక గొప్ప మార్గం. మన పాపాలని అన్నిటిని పోగొట్టుకోవడానికి ఒక గొప్ప మార్గం ఇదైతే. అయితే ఇరవై ఒకటవ రోజు కథ అయితే మొదలు పెడుతున్నానండి. భక్తి శ్రద్ధలతో వినండి. విన్నంత మాత్రం చేత పో పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలకి పోతామని అయితే కార్తీక పురాణం అయితే మనకైతే చెప్తోంది. ఇంకా కథలోకి అయితే వెళ్తున్నానండి. పురంజయుడికి విముక్తి ఎలా లభించింది? నిన్నటి రోజున మొత్తం పురంజయుని గురించి పాపాలు పాపాలు చేయటమే విన్నాం కాబట్టి ఇప్పుడు విముక్తి ఎలా లభిస్తుంది అనేది ఈరోజు కథలో ఉందన్నమాట. పురంజయుడికి విముక్తి లభించుట కార్తీక మాసపు మహత్యం గురించి అత్తి అత్రి అగస్త్య మహర్షులు సంభాషణలు వశిష్ వశిష్ఠుడు జనక మహారాజుకు కొనసాగిస్తూ జనక మహారాజుకు కొనసాగిస్తూ ఇరవయో రోజు కథ దురాచారాలతో అపారమైన పాపాలు మూటగట్టుకున్న పురంజయుడు విముక్తి పొందే వృత్తాంతం ఈరోజు చెప్పబడుతుంది. ఈరోజు అయితే చెప్పబడుతుంది, ఒకసారి వినండి. పురంజయుడు పురంజయుని దు దురదృష్ట దురదృష్టవశాత్తు కొన కొనసాగి కొనసాగింపు. పురంజయుడు తన దురాచారాలను ఏమాత్రం మానలేక మానలేక అతని పాపాలు పాపాల ప్రభావంతో ప్రభావంతో రాజ్యంలోని పరిస్థితులు మరింతగా దారుణంగా మారాయి. ఒక ఒక్క యాంత్రికుడిని రాక అంటే ఒకరోజు ఒక పుణ్యకారి పుణ్యకార్యక్ర కార్య పుణ్యకార్యాల కోసం దేశాటన చేస్తూ యాంత్రికుడు యాంత్రికుడు అంటే ఒక వైష్ణవ భక్తుడు అని అర్థం. అయోధ్యకు వచ్చి అయోధ్యకు వచ్చాడు. అతడు కార్తీక మాసం మాస దీ దీక్షలో ఉన్నాడు. కార్తీక మాస దీక్షలో ఉన్నాడు. అతని అను ఆ భక్తుడు రాజభవనం పక్కనే ఉన్న శిథిలమైన విష్ణు దేవాలయం దగ్గర దీపం వెలిగించి అందులోనే నూనె అందులో నూనె పోసి ప్రార్థన చేస్తున్నట్లు చేస్తున్నట్టు పక్కనే ఉన్న చెట్టు కింద అలసిపోయిన అలసిపోయిన పురంజయుడు పడుకొని ఉన్నాడు. రాజ్ రాజాజ్ఞ మరియు అలిసిపోయి ఇది ఎందుకు అలిసిపోయి ఉన్న పు పురంజయుడు పడుకొని ఉన్నాడు. దీపం దీపం వెలిగించడం చూసి పురంజయుడు రాజుగా తన అధికారాన్ని ప్రదర్శిస్తూ, ఈ అజ్ఞానం ఏమిటి, ఈ ఈ అజ్ఞానం ఈ అజ్ఞానం ఏమిటి, దీపాలు వెలిగించడం వల్ల ఏం ప్రయోజనం, దీన్ని వెంటనే ఆర్పి ఆపేయండి అంటూ ఆ భక్తుణ్ణి అపహాస్యం చేశాడు.
రాజు ఆజ్ఞను పట్టించుకోకుండా భక్తుడు దీపం వెలిగిస్తూనే ఉన్నారు ఉన్నాడు. సరిగ్గా ఆ సమయంలోనే బలమైన గాలి గాలి వీయడంతో ఆ దీపం ఆరిపోయింది. అది కూడా అది కూడా దురాచారుడైన పురంజయుడు నిద్రిస్తున్న ప్రదేశంలోనే ప్రదేశంలో సరిగ్గా అతని పాదాల దగ్గర ఆరిపోయింది. స్వల్ప పుణ్యం అంటారు కదా. ఆరిపోయిన దీపం నూనె లేదా నెయ్యి పురంజయుని పాదాలకు తగలడం లేదా దీపం ఆరిపోయిన పొగ రాజు శరీరానికి తగలడం జరిగింది. కార్తీక మాసంలో భగవంతుడి భగవంతుడి కోసం వెలిగించిన దీపం యొక్క నూనె, నెయ్యి లేదా పొగ అతని శరీరాన్ని తాకడం అనేది అత్యంత స్వల్పమైన పుణ్యంగా పరిగణించబడుతుంది. ఇంకా పొగ లేదా నూనె పాదాలకు తగలడం, పొగ శరీరానికి తాకడం అనేది విముక్తికి ఒక మార్గం అయితే చూపిస్తుందని ఈ కథలో ఉందండి. ఈ స్వల్ప పుణ్యం పుణ్య ఫలితంగా పురంజయుడు పాపాలలో కొంత భాగం తక్షణమే నశించింది. వెంటనే అతనికి జ్ఞానోదయం కలిగింది కలిగింది తన దురాచారాలకు పశ్చాత్తాపడ్డాడు. ఆ భక్తుణ్ణి క్షమించమని వేడుకున్నాడు. తక్షణమే వైరాగ్యం పొంది రాజ్యాన్ని <clears throat> వదిలిపెట్టి తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయాడు. ఇంకా ఈరోజు ఈ కథ ఈ కథ కార్తీక మాసంలో కేవలం ఒక దీపం లేదా దీపానికి సంబంధించి అంశం సంబంధించిన అంశం స్పర్శించిన స్పర్శించిన ఎంతటి పాపం ఎంతటి పాపి అయినా విముక్తి పొందగలడు పొలగ పొందగలడని నిరూపిస్తుంది. కార్తీక దీపం దీపం యొక్క అపారమైన శక్తిని <clears throat> ఇది మరొకసారి నొక్కి చెబుతుంది. కేవలం దీపం లేదా దీపం యొక్క పొగ తగలడం వల్ల ఎంతో కొంత పాపాలు నశించి అతనికి జ్ఞానోదయం కలిగి ఇంకా రాజ్యాన్ని వదిలిపెట్టి అడవులకు అయితే వెళ్ళాడు తపస్సు చేసుకొని విముక్తి పొందడానికని. చూశారు కదండి ఇవాళ రోజున ఈ కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క ఒక సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ రేపటి రోజు ఇరవై రెండవ రోజు కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం కలుగుగాక. ధన్యవాదములు.